అందరికీ నమస్కారం అండి. నా పేరు అన్నపూర్ణ. నేను ఈరోజు పెళ్లి కానుక సినిమా నుంచి ఒక పాట పాడుతున్నాను. నా పాట కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్, ఒక షేరు, ఒక సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. Thank you. పులకించని మది పులకించు, వినిపించని కథ వినిపించు, అనిపించని ఆశల వించు, మనసునే మరపించు, గానం మనసునే మరపించు. పులకించని మది పులకించు, వినిపించని కథ వినిపించు, అనిపించని ఆశల వించు, మనసునే మరపించు, గానం మనసునే మరపించు. రాగమందను రాగమొలికి రక్తిను సగును గానం, రాగమందను రాగమొలికి రక్తిను సగును గానం, రేపు రేపను తీపి కలలకు రూపమేచ్చును గానం, చెదరిపోయే భావములను చేర్చి కూర్చును గానం, జీవమొసగును గానం, మది చింత బాపును గానం. పులకించని మది పులకించు, వినిపించని కథ వినిపించు, అనిపించని ఆశల వించు, మనసునే మరపించు, గానం మనసునే మరపించు. వాడిపోయిన పైరులైనా నీరుగని నర్తించును, వాడిపోయిన పైరులైనా నీరుగని నర్తించును, కూలిపోయిన తీగలైనా కొమ్మనలరి ప్రాకును, కన్నె మనసు ఎన్నుకున్న తోడు దొరికిన మురియు, దూరవలపే కొరియు మది దోచుకోమని పిలుచు. పులకించని మది పులకించు, వినిపించని కథ వినిపించు, అనిపించని ఆశల వించు, మనసునే మరపించు, ప్రేమ మనసునే మరపించు.